హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నిన్న సండే రోజుని చెల్లి వచ్చిందన్నాను కదండి, అప్పుడు పలావ్ వేయమంది. మామూలుగానే వేసానండి పలావు, పొయ్యి మీద వేసాను. ఎందుకంటే మా గ్యాసు ఎప్పుడో ఓల్డ్ అయిపోయింది కదండి, చంద్రబాబు నాయుడు ఇచ్చిన గ్యాస్ అండి. ఒక పొయ్యి వెలుగుతుంది, ఒక పొయ్యి వెలగట్లేదు. అందుకే చిన్నగా పొయ్యి పెట్టి వేస్తున్నానండి. అలాగే కూరగాయలు, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పలావ్ సరుకులు, దాంట్లో సోప్ కూడా వేసానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకునండి. మూడే మూడు గ్లాసులు బియ్యం వేసుకున్నానండి. మొన్న 3 గ్లాసులు బియ్యానికినండి 3 గ్లాసులు వేసి ఒక గ్లాసు ఎక్స్ట్రా వేసానండి. 2 గ్లాసులు ఎక్స్ట్రా వేసాను. వేస్తే అప్పుడు బియ్యం బియ్యంలాగా ఉందండి, అన్నం తినలేకపోయాము. అందుకు 3 గ్లాసులకి బియ్యానికి 6 గ్లాసులు నీళ్ళు వేసానండి. కరెక్ట్గా మనం 6 గ్లాసులు నీళ్ళు వేసుకుంటేనండి కరెక్ట్గా సరిపోయిందండి ఈరోజు. మీరు మాత్రం వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కళ్ళుప్పు అండి. అలాగే కొద్దిగా కరివేపాకు శుభ్రంగా మరగపెడదామండి. అదిగోండి మా చెల్లి కూతురు కూర్చున్నారు. నేను పొయ్యి మీద వంట చేస్తుంటే కూర్చుని కబుర్లు చెప్తున్నారండి. అలాగే మరుగుతుంది చూసారా, బాగా మరగాలండి, బాగా మరిగితేనే బాగుంటుందండి. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పనండి మా చెల్లి గురించి ఒకసారి అండి. అలాగే పలావ్ పౌడరు అంటే మసాలా పౌడర్ అండి, బియ్యం వేసేస్తున్నాను. మీకు ఇంకొక విషయం చెప్పనండి మా చెల్లి గురించి. ఒక రోజునండి మా పిల్లలు వచ్చారని కూర తెచ్చిందండి. సాయంత్రం 7 అయిపోయింది వచ్చేలోడికి, బండి మీద వచ్చేలోడికి. ఇదిగోండి దగ్గరే పడిపోయింది. దగ్గర పడిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర జల్లుకునండి. మనం కింద మంట తీసేసండి, మూత వేసేసుకుంటే సరిపోద్ది. కొత్తిమీర జల్లేసుకునండి. కింద మంట తీసేయాలండి, మంట ఎక్కువగా పెట్టామనుకో మాడిపోద్దండి. అందుకు కింద మంట తీసేసి అప్పుడు మనం సిమ్లో అనమాట అండి అది పెట్టేసి మూత వేసుకుంటే పలావ్ రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ మాత్రం చేయండి, లైక్ చేసినా చేయకపోయినా పర్లేదు, షేర్ చేయండి. అదిగో చెల్లిగారి పిల్లకి పెట్టానండి, బాగుంది, చాలా బాగుంది పలావ్ పెద్దమ్మ అంది. మీరు కూడా లైక్ చూసండి, మీరు కూడా చేసుకోండి ఇలాగే. ఆ రోజు మాంసం కూర మీకు పెట్టాను కదా, ఇంకా చెప్దామంటే ఇంకో వీడియోలో చెప్తానండి.